అంధులు ఏ పనీ చేయలేరన్న అపోహను పోగొడుతూ భాస్కర్ పట్నాయక్ చదువులో ఇన్ని డిగ్రీలను ఎలా సంపాదించాడో చాప్టర్ ఇరవై ఐదులో విన్నారు కదా. భాస్కర్ పట్నాయక్ చదువులో ఇన్ని డిగ్రీలను ఎందుకు సంపాదించాలని అనుకున్నాడో ఇప్పుడు వినండి. ఇప్పటిదాకా నా చదువు గురించి మాట్లాడుకున్నాం కదా. నేను ఇన్ని డిగ్రీలు సంపాదించడానికి ఎంతో కష్టపడ్డాను. అందులో మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఒక అంధుడు చదువుకోవాలంటే ఎంతోమంది అతనికి సహాయం చేయాలి. చదవడానికి నాకు ఎవరో ఒకరు సహాయం చేయవలసి వచ్చేది. ఎందుకంటే ఆ రోజుల్లో ఇప్పటిలాగా కంప్యూటర్స్, మాట్లాడే సాఫ్ట్వేర్స్, వినికిడి యంత్రాలు ఉండేవి కాదు. ఒక్క టేప్ రికార్డర్ మాత్రం నాకు సహాయకారిగా ఉండేది. కానీ చాలామంది అంధులు వాటిని కూడా కొనుక్కోలేని స్థితిలో ఉండేవారు. మా చెల్లెలు ఆ విషయంలో నాకు ఎంతో సహాయం చేసింది. ఆమెని నాకు సహాయం చేసే స్థితిలోకి తీసుకురావడానికి కూడా నేను ఎంతో కష్టపడవలసి వచ్చింది. ఆమె పదవ తరగతి పరీక్ష రాయగానే చదువు మానేసి చేపరా నుంచి నా దగ్గరికి వచ్చేసింది. ఆమెకు కూడా మొదట్లో నాకు చదివి వినిపించడానికి అంత ఉత్సాహం ఉండేది కాదు. చదివి పెట్టమని అడిగితే చాలాసార్లు ఎగ్గొడ్డానికి చూసేది. ఆమెది కూడా చిన్న వయసు కదా. ఆమెకి ఈ చదువులన్నీ నిరుత్సాహంగా ఉండేవి. దాంతో నేను చాలాసార్లు నా చదువులో సాయం చెయ్యమని ఆమెను బతిమలాడటమో తిట్టడమో చేసేవాడిని. అప్పుడప్పుడు బుజ్జగిస్తూ మా చెల్లిని చదువులో నాకు సహాయం చేసే స్థితిలోకి తీసుకురావడానికి నాకు సంవత్సరం పట్టింది. ఆ తర్వాత ఆమె నేను ఏది అడిగితే అది చదివి పెట్టడానికో, రికార్డు చెయ్యడానికో, టైప్ చేసి పెట్టడానికో సిద్ధమైపోయింది. మొదట్లో ఆమె చాలా నెమ్మదిగా చదవగలిగేది. నేను కూడా చెల్లికి నెమ్మది నెమ్మదిగా అన్నీ నేర్పుకుంటూ వచ్చాను. అప్పటినుంచి ఆమె కూడా ఎంతో ఉత్సాహంగా నా చదువులో పాల్గొంటూ వచ్చింది. నేను చదువు ఇంత ఇష్టంగా, ఇంత కష్టపడుతూ చదవడానికి మా అమ్మే కారణం. మా చిన్నప్పుడు మా ఆర్థిక పరిస్థితులు ఎంతో దుర్భరంగా ఉండేవని చెప్పాను కదా. మా చదువులు కొనసాగించడం కోసం మా అమ్మ నీళ్లు మోసి డబ్బులు సంపాదించేదని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడటం లేదు. ఆవిడ ఐదో తరగతి మాత్రమే చదువుకున్నా ఆమె చదవని ఒడియా పురాణం లేదు. వాటిలోని అన్ని కథలని చుట్టుపక్కల అమ్మలక్కలకి తనదైన శైలిలో వ్యాఖ్యానాలు చేస్తూ చెబుతూ ఉండేది. ప్రతి పౌరాణిక విషయం వెనుక ఉన్న నేపథ్యం, అందులో దాగి ఉన్న రహస్యాల గురించి చాలా స్పష్టంగా సాధికారికంగా చెప్పేది. చిన్నప్పటినుంచి మమ్మల్ని పక్కలో పడుకోబెట్టుకుని మా అమ్మ ఎన్నో పురాణ కథలు చెబుతుండేది. మా కులదైవం అయిన నరసింహస్వామి కథలు, పాండవుల కథలు, హరిశ్చంద్రుడి కథలు, రామాయణం లాంటివి చెబుతూ, అలాంటి గొప్పవాళ్ళకే కష్టాలు తప్పలేదురా, మనలాంటి వాళ్ళకి చెప్పేదే ఉంది, మనం కూడా అలాంటి కష్టాలను ఓర్చుకుంటూ జీవితంలో పైకి రావాలి అని చెబుతూ తనలో తానే ఏడ్చుకుంటూ పడుకునేది. అప్పుడు తెలియదు గాని ఆవిడ ఆకలికి తట్టుకోలేక కూడా ఏడ్చేదేమో అనిపించేది నాకు. ఆ పురాణ జ్ఞానంతో ఆవిడ ధైర్యంగా ఉండటమే కాకుండా మాకు కూడా ధైర్యంగా కష్టాలను ఎదుర్కోవడం నేర్పింది. పండగలు వచ్చినప్పుడు మమ్మల్ని ఉదయాన్నే లేపి స్నానాలు చేయించి మా చేత పూజలు చేయించేది. ఆ రోజుల్లో మాకు ఉండటానికి ఇల్లే సరిగ్గా ఉండేది కాదు. మా ఇంటికి దగ్గరలో ఒక మర్రి చెట్టు కింద మా నాన్నే స్వయంగా ఒక బొమ్మరిల్లు లాంటి ఇల్లు కట్టాడు. అందులోనే ఇంతమందిమే ఉండేవాళ్ళం. ఇప్పుడు మా నాన్న కట్టిన ఇల్లు లేదు. ఆ ఇంటికి వెనకాల పెద్ద పెద్ద ఇళ్ళు రావడంతో వాళ్ళ చూపులకి మా ఇల్లు ఒక దిష్టి చుక్కలాగా కనిపించింది. దాంతో వాళ్ళు మా కోసం కొంచెం దూరంలో ఒక ఇంటి స్థలం ఇచ్చి అక్కడ కొత్త ఇల్లు కట్టుకోమని సహాయం చేశారు. ఆ స్థలంలోనే ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు కట్టుకున్నాము. ఆ తర్వాత ఆ పాత బొమ్మరిల్లుని కూలగొట్టేశారు. ఒరిస్సాలో మా పట్నాయకులం కరణీకం లాంటిదన్నమాట.
అంటే మేము చదువులు చెప్పడానికి, పరిపాలన చేయడానికి, న్యాయ పరిపాలనకి పనికి వస్తాము గాని కాయకష్టం చేయడానికి పనికిరామని గ్రామస్తుల నమ్మకం. అందుకని మా తల్లిదండ్రులు కూడా మమ్మల్ని చదివించి ఉద్యోగాల్లో పెట్టడానికే నిర్ణయించుకోవడంతో మా చదువు ఆగకుండా చూసుకోవడానికి వాళ్ళు ఎంతో కష్టపడవలసి వచ్చింది. మేము చదువుకుంటున్న సమయంలో ఊళ్ళో వాళ్ళు కూడా మా చదువు కోసం వాళ్ళకి తోచిన సహాయం చేస్తుండేవాళ్ళు. నేను తాడికొండ గురుకుల విద్యాలయంలో చదువుకోవడం వల్ల ఎంతో మానసిక పరిపక్వత సాధించాను. అక్కడ మంచి మంచి ఉపాధ్యాయుల దగ్గర చదువుకోవడం, మంచి మిత్రుల సాంగత్యం వల్ల నాకు ప్రపంచం అంటే ఏమిటో తెలియవచ్చింది. తాడికొండలో ఉన్నప్పుడు మా మాస్టర్ సిఎస్ రావు గారి కుడి చేతికి పక్షవాతం వచ్చి ఆయన కుడి చేయి కదలకపోతే ఆయన బోర్డు మీద పాఠాలు రాయలేకపోయారు. ఆయన అప్పటికప్పుడు ఎడంచేత్తో రాయడం నేర్చుకుని బోర్డు మీద ఎడంచేత్తో రాస్తూ మాకు పాఠాలు చెబుతుంటే ఆయన ఆత్మవిశ్వాసాన్ని మిగతా ఉపాధ్యాయులు పొగడటం గమనించేవాడిని. వావిలాల గోపాలకృష్ణయ్య, మండలి వెంకటకృష్ణారావు, గద్దె వీరరాఘవయ్య, జంధ్యాల పాపయ్య శాస్త్రి, ముదిగొండ శివప్రసాద్ వంటి ఉద్దండులైన వ్యక్తులు మమ్మల్ని చూడటానికి ఆ స్కూల్కి వస్తుండేవారు. వాళ్ళని చూసి చాలా నేర్చుకోవడానికి కూడా నాకు అవకాశం దొరికింది. నాకు చూపు పోయిన తర్వాత ఆ గురుకుల విద్యాలయంలోని ఒక్కొక్క ఉపాధ్యాయుడి యొక్క గొప్పదనం, ఒక్కొక్క విద్యార్థి యొక్క ఆత్మవిశ్వాసం గుర్తుకు వస్తూ ఉండేవి. నా అంధకార జీవితంలో ఆ స్నేహితులే నాకు వెలుగురేఖలలాగా కనిపిస్తుండేవారు. అలాంటి సంఘటనలన్నీ ఆ సమయంలో నాకు ఒక ప్రేరణగా కూడా ఉపయోగపడేవి. చూపు పూర్తిగా పోతే మరు చదవలేనన్న ఆతృతతో చదవడాన్ని ఒక యజ్ఞంలాగా కొనసాగించాను. మా పెద్దన్నయ్య పాటలు వినడం కోసం ఒక చిన్న రేడియో కొనుక్కున్నాడు. పాటలు వచ్చే సమయంలో ఆ రేడియోను అతని దగ్గర ఉంచి మిగతా సమయంలో నా దగ్గర పెట్టేసుకునేవాడిని. Voice of America, Akashvani, B B C Hindi service, English సర్వీసులో వచ్చే కార్యక్రమాలన్నీ క్రమం తప్పకుండా వింటూ ఉండేవాడిని. అలా వినడం వల్ల దేశ విదేశాల్లో జరిగే అన్ని విషయాలు నాకు తెలుస్తూ ఉండేవి. అవి కాక సైన్స్లో కానీ, ఆర్థిక శాస్త్రంలో కానీ, భూగోళ శాస్త్రంలో కానీ వచ్చే అన్ని జనరల్ నాలెడ్జ్ విషయాలు, ప్రపంచ జ్ఞానానికి సంబంధించిన ప్రశ్నలు నాకు కంఠోపాఠంగా వచ్చేసేవి. ఏ సమస్యని ఇచ్చినా దానిని విశ్లేషించిన అభిప్రాయాలను తెలియపరచగల స్థితిలోకి వచ్చాను. హిందీ కార్యక్రమాలు ఎక్కువగా వినడం వల్ల హిందీలో మాట్లాడటం, వ్యాసాలు రాయగలిగే పరిణితిని సంపాదించాను. ఇలా అన్ని రంగాలలోనూ నాకు పట్టు దొరకడం వల్ల నాలో ఆత్మవిశ్వాసం బాగా పెరిగింది. విజ్ఞానం పరమశక్తివంతమైంది అన్న నానుడులు ఏమాత్రం తప్పులేదని నా విషయంలో రుజువైంది. ఎందుకయ్యా పట్నాయక్ ఇవన్నీ వింటూ ఉంటావు, ఏమి సాధించాలని చెప్పు, ఎవరు నిన్ను గుర్తించేది, అయినా ఏమిటా తపస్సు, ఇదంతా అడవి కాచిన వెన్నెల కాదా అని ఒక ట్రైనింగ్ సెంటర్ ఫ్యాకల్టీ కూడా నన్ను అడుగుతుండేవారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిలదొక్కుని నా చదువులు కొనసాగించాను. ఎవరు నా చదువు ప్రయత్నాలు విమర్శించినా వారి విమర్శలలోని మంచి చెడ్డలు తర్కించుకుని నా మనసుకు నచ్చిన పని చేస్తూ ఉండేవాణ్ణి. అంతేగాని ఇంకొకళ్ళ మాటలు బట్టి చదువు పట్ల నా అభిప్రాయాలను మార్చుకునేవాణ్ణి కాదు. నా ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా నాకు నిర్మాణాత్మకమైన సలహాలు ఎవరూ ఇవ్వలేరు. నా జీవిత ప్రయాణంలో నేను ఒంటరి వాడిని అయిపోవడంతో నా ఆలోచనలకు, నా చుట్టూ ఉన్న వాళ్ళ ఆలోచనలకు పొంతన కుదరడం లేదు. నేను ఏ పని మొదలు పెట్టబోయినా పక్కవాళ్ళు నన్ను నిరుత్సాహపరిచేవారు. అందుకే నా జీవితంలో ఒక విద్యారంగంలో తప్పితే మిగతా రంగాలలో ప్రయాణం చప్పగా సాగుతోంది. నేను సిఏఐబి పరీక్షలకు రాస్తున్న సమయంలో మా ఫ్యాకల్టీ మెంబర్ మూర్తిగారు నన్ను పిలిచి, మీ అన్నదమ్ములు ఎలాంటి స్థితిలో ఉన్నారు అని అడిగాడు.
అంత అకస్మాత్తుగా ఆయన మా కుటుంబ వివరాలు ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాకపోయినా మా అన్నయ్యలు ఏమి చేస్తున్నారో, ఎలాంటి ఉద్యోగాలు చేస్తున్నారో, మా ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ఆయనకి చెప్పాను. నీ కుటుంబంలో అందరూ నీలాంటి ఆర్థిక స్థితిలోనే ఉన్నారు కదా, మీ వాళ్ళెవరూ నీకంటే గొప్పవాళ్ళు ఏమీ అయిపోలేదు, మరి నీకెందుకయ్యా ఇంత తాపత్రయం? ఇప్పుడు చదువు కూడా ప్రతివాడికి ఆటలాగా అయిపోయిందయ్యా. ప్రతివాడు సిఐఐబి పరీక్ష అంటాడు, ఉన్నత విద్యలు చదవాలంటాడు, పదోన్నతి కావాలంటాడు. ఈ తాపత్రయాలు ఎందుకో నాకు అర్థం కాదు. నువ్వు బతకడానికి ప్రభుత్వం నీకు ఆధారం చూపించింది, అది చాలదా? ఎందుకు అనవసర రాద్ధాంతమంతా? ఎవడో ఏదో చెప్తే నువ్వు తాపత్రయపడుతున్నావు. నువ్వు ఇలాంటి ప్రయత్నాలు మానుకోకూడదా? అయినా నీకు ప్రమోషన్ ఎవడిస్తాడయ్యా అని సలహా ఇచ్చాడు. మా కుటుంబం ఎన్నో కష్టాలు పడి ఈ రోజున ఈ మాత్రం అన్నం తినే స్థితికి వచ్చింది. దానితో సంతృప్తిపడి నేను పదోన్నతులు అనకుండా చేతులు ముడుచుకుని చేష్టలుడిగి ఒకచోట కూర్చోవాలని ఆయన అంటున్నాడు. అంటే ఆయన ఉద్దేశంలో నేను మా అన్నయ్యల కంటే గొప్పవాడిని అయిపోవాలని అనుకుంటూ ఇలా పదోన్నతులు కావాలని పరుగులు పెడుతున్నానన్నమాట. అతని మాటలకు నేను కుంగిపోలేదు. ఎందుకంటే డబ్బు కోసం నేను చదివి డిగ్రీలు సంపాదించడం లేదు, అందరూ పొగుడుతారని పోటీలలో నెగ్గడం లేదు. నా సామర్థ్యాన్ని ఉన్నతాధికారులకు చూపించడానికి మాత్రమే ఇవన్నీ చేస్తున్నాను. మాకు రావాల్సిన హక్కులకు మీరు అన్యాయంగా అడ్డుపడుతున్నారని ఎలుగెత్తి చెప్పడానికి నేను తాపత్రయపడుతున్నాను. నా కష్టం ఈరోజు నెరవేరకపోవచ్చు, కానీ భవిష్యత్తులో నాలాంటి అందులకి సమాజంలో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. బ్యాంకు నాకు ప్రమోషన్ ఇవ్వకపోయినా పర్వాలేదు సార్, నేను అడగటం మాత్రం మానను. విద్యాపరంగా నన్ను నేను నిరూపించుకుంటాను. కళ్ళు లేనంత మాత్రాన నేను పనికిరాని వాడిలాగా ఒక మూల ఎందుకు కూర్చుని ఉంటాను అని చెప్పాను. నీ ఇష్టం నాయనా, నువ్వేమీ చిన్నపిల్లాడివి కాదు, అయినా నేనెవరి నీకు చెప్పడానికి అన్నారాయన. నేను ఏమీ మాట్లాడకుండా ఆయనకు ధన్యవాదాలు చెప్పి వచ్చేశాను. నేను పడుతున్న కష్టమంతా నన్ను నేను నిరూపించుకోవటానికి నేను చేస్తున్న తాపత్రయమే గాని ఆయన అన్నట్లు మా అన్నయ్యల కంటే ఎదిగిపోవాలని కాదు. నేను ఊరికే ఏమీ కూర్చోకుండా ఒక అనామకుడిలాగా కూర్చుంటే మూర్తిగారు గాని అతనికంటే పెద్ద అధికారులు గాని నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడతారా? నా సమర్థతను గుర్తించి తీరవలసిన సమయం వస్తుండటంతో నన్ను అభినందించడానికి మనసురాక నా సహోద్యోగులు ఇలాంటి విమర్శలు చేస్తున్నారని నాకు అర్థమవుతోంది. భాస్కర్ పట్నాయక్ చదువులో ఇన్ని డిగ్రీలు ఎందుకు సంపాదించాలని అనుకున్నాడో విన్నారు కదా. భాస్కర్ పట్నాయక్ చదువులో రాణిస్తుండడంతో సమాజంలో సహోద్యోగులలో అతని పట్ల సానుకూల దృక్పథం ఎలా ఏర్పడుతోందో చాప్టర్ ఇరవై ఏడులో వినండి.